వరదలతో రాష్ట్రం కష్టాల్లో ఉన్న వేళ ఆదుకునేందుకు దాతలు ముందుకొస్తున్నారు. సచివాలయం 4వ బ్లాక్లో మంత్రి నారా లోకేష్ను కలిసి విరాళాలు అందజేశారు. డిక్షన్ గ్రూప్ ప్రతినిధులు కోటి రూపాయలు విరాళమిచ్చారు. నెక్కంటి సీఫుడ్స్ సంస్థ ప్రతినిధులు కోటి రూపాయల చెక్కును మంత్రి లోకేష్కు అందజేశారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో రైస్ మిల్లర్ల అసోసియేషన్ ప్రతినిధులు 25 లక్షల రూపాయలు విరాళమిచ్చారు. రేస్ పవర్ సంస్థ ప్రతినిధి సంజయ్ గుప్తా 25 లక్షల విరాళం అందజేశారు. కర్నూలుకు చెందిన కేవీ సుబ్బారెడ్డి కళాశాలల చైర్మన్ కేవీ సుబ్బారెడ్డి, ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో 11 లక్షల రూపాయల చెక్కు అందజేశారు. హీరో సాయిదుర్గ తేజ్ మంత్రి నారా లోకేష్ను కలిసి 10 లక్షల రూపాయల విరాళమిచ్చారు. ముప్పవరపు వీరయ్య చౌదరి 5 లక్షలు ఇవ్వగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆధ్వర్యంలో మంత్రి లోకేష్ను కలిసిన ఆల్ఫా ఇన్స్టిట్యూట్ ప్రతినిధులు 5 లక్షలు విరాళమిచ్చారు. రైతులు, కార్యకర్తలు కలిసి మరో 5 లక్షల రూపాయల చెక్కును మంత్రికి అందజేశారు. రక్షా హాస్పిటల్స్ నాగరాజు 5 లక్షలు ఇచ్చారు. పెద్ది వంశీకృష్ణ, పెద్ది విక్రమ్ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో 3 లక్షల రూపాయల చెక్కు అందజేశారు. జర్నలిస్టు జాఫర్ 1,00,000 రూపాయలు విరాళమిచ్చారు. మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి, దామచర్ల సత్య ఆధ్వర్యంలో మంత్రి లోకేష్ను కలిసి సంధ్య ఆక్వా సంస్థ ప్రతినిధులు కోటి రూపాయల విరాళమిచ్చారు. కొండెపి ప్రజలు, రైతుల తరఫున 6,80,000 రూపాయల చెక్కు అందజేశారు. భీమవరపు శ్రీకాంత్ 2 లక్షలు, ఆశాబాల 1,80,000, వి జ్యోతి 1,00,000 రూపాయలు విరాళమిచ్చారు. వరద బాధితులను ఆదుకునేందుకు ముందుకొచ్చిన అందరికీ మంత్రి లోకేష్ కృతజ్ఞతలు తెలిపారు.